నమస్కారం సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం పేరుకే మేజర్ గ్రామ పంచాయతీ మా కాలనీ ఎవరికైనా గుర్తుందా కాలనీ వాసుల ఆవేదన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగెన్ల పేరుకే మేజర్ గ్రామ పంచాయతీ మా కాలనీ చదువుల రామయ్య కాలనీ ప్రజా ప్రతినిధులకు గుర్తుందా పంతొమ్మిది వందల తొంభై ఐదు గోనెగండ్ల ఊరు చివరన ఉన్న కాలనీ కోసం అప్పుడున్న ప్రభుత్వంతో సిపిఐ సిపిఎం వారి సహకారంతో పోరాటం చేస్తే వారిని గుర్తించిన ప్రభుత్వం అప్పుడు దాదాపుగా వంద కుటుంబాలకు పట్టాలు ఇచ్చి కొట్టాలు ఏర్పాటు చేసుకోమన్నారు ముప్పై సంవత్సరాల అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు ఎంతోమంది ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు సర్పంచులు అధికారులు మారినా ఏనాడు ఈ కాలనీ వైపు ఎవరు చూడలేదు ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్ల కోసం మాత్రమే నాయకులు వస్తారు హామీలు ఇస్తారు మీకు అన్ని ఏర్పాట్లు చేస్తామంటారు మళ్ళీ ఎలక్షన్లు వచ్చేంత వరకు ఇటువైపు ఎవరు మొహం కూడా చూయించరు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి గోనెగండ్లలో అన్ని కాలనీలు అభివృద్ధి చెందాయి మా కాలనీకి మాత్రం రోడ్లు డ్రైనేజీలు కుళాయిలు వీధి లైట్లు ఏవీ లేవు ఊర్లో చాలా చోట్ల వేసిన రోడ్లపైనే మళ్ళీ రోడ్లు వేయిస్తున్నారు కానీ మా కాలనీలో ఒక గంప మట్టి కూడా వేయలేదు ఇంతవరకు కాలనీలో ఎవరైనా చనిపోతే శవాన్ని తీసుకెళ్లడానికి ప్రధాన రహదారి లేకుంటే మేమే అందరం కలిసి ఒక ఇంటికి వెయ్యి రూపాయలు ఇచ్చి రోడ్లు తయారు చేసుకున్నాం ప్రధానంగా నీళ్ల కుళాయిలు కాలనీలో వీధి కులాయి ఒకటి మాత్రమే ఉంది వదిలేది త్రాగడానికి నీళ్లు నాలుగు రోజులకు ఒకసారి అది కూడా యాభై నిమిషాలు మాత్రమే దాదాపుగా ముప్పై నలభై కుటుంబాలు నీళ్ళని పట్టుకుంటారు ఇప్పటికైనా మాపై ఉంచి ఎమ్మెల్యే బీవీ జయ నాగేశ్వర రెడ్డి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పూజారి హైమవతి మాపై కరుణ చూపి మా కాలనీకి సీసీ రోడ్లు డ్రైనేజీలు వీధి కుళాయిలు వీధి లైట్లు ఏర్పాటు చేయాలని కాలనీ వాసులు అందరూ వేడుకుంటున్నారు సంచలనం టీవీ రిపోర్టర్ కరెంట్ లేదు ఏ రాజకీయ నాయకుడైనా మమ్మల్ని మమ్మల్ని ఏ రాజకీయ నాయకుడైనా మమ్మల్ని మమ్మల్ని పట్టించుకోలేదు ఓట్లు అడగనీకి వచ్చినప్పుడు మీరు అడగరా అడిగినాము సరే అంటున్నారు ఓట్లు వేసుకున్నాక గెలిచినా కూడా వేయడం లేదు సర్పంచ్ వాళ్ళు ఎవరు రావట్లేదా వచ్చినారు ఫస్ట్ లో వచ్చినారు అందరూ వచ్చి ఓట్లు వేసుకున్నారు తర్వాత చూడాలి సవాలు తీసుకునే కూడా మాకు కష్టం లేదు అది ఒక కొట్ట మట్టమంటే ఆ కొట్టముడు సొంతంగా ఖర్చు పెట్టి సొంతంగా గడిపేసుకొని అది చేసుకొని అదే జీవనం చేస్తున్నాం మీ కష్టాలైతే ఎవరు పట్టించుకోవడం లేదు ఎవరు పడదు ఓట్ల కూడా వస్తున్నారు గెలిచిన తర్వాత ఎవరు రావు మీరు ఆఫీసర్ ఎవరు అడగలేదు ఎవరు అన్నా పట్టించుకోవడం లేదు చేస్తాం చేస్తాం అంటేనే ఉంటారు ఏం కాదు వచ్చినా కానీ మాకేం లేదు రోడ్లు లేదు చెత్త ఉండి లేరు మాకు ఇంతవరకే ముప్పై ఎండలతో గురించి అవుతుంది మాకు గవర్నమెంట్ రూమ్ చూడ మాకు పొలా నిల్లు లేవు లేదు కూడా ముప్పై ఏండ్లు అయితే కూడా ఓట్లకి కోసుకున్నారు కానీ పట్టించుకున్నాడో లేదు మాకు అవసరానికి ఒకటి వచ్చి అవసరం తీసుకుంటున్నాం మాది మీద పరిస్థితి ఇది మా ఖాళీ మాత్రం పట్టించుకునేది ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న సర్పంచాలని ఎవరినూ అడిగిలేరు నానే చాలు పొయ్యమే పొయ్యి కలిసి తిరిగొచ్చాము మండల ఆఫీస్కి పోయామే అన్నింటికి పోయామే పట్టించుకునేది మాకి ఇప్పుడు వరకు ఇంతవరకు ఎవరు చేయలే మాకి ఇప్పటి నుంచన్నా ఏసార్ వస్తాడో ఏ ఎమ్మెల్యే వస్తాడో ఏం కథను మాకి ముక్తి పొందేటట్ల ఇది రోడ్డు ఏదన్నా మంచి మా పరిస్థితి మా ఖాళీకి వాళ్ళ ఐదు అన్ని అన్నీ మాకు కరెంటు కాదు గవర్నమెంట్ రూమ్ లేవు మాకు మా సొంతం కష్టపడేవి మాకేం లేదు రోడ్ సత్త ఉండదు కాలో లేదు లేవు ఎంటికెంట కాటి నుంచి లేవు ముప్పై సంవత్సరాలు అవుతుంది మాకు ఇక్కడ మట్టి రోడ్లే ఉండేవి కానీ సిమెంట్ రోడ్లో రాలేదు శిశువులు రాలేదు మాకు మురికాలు లేదు మాకు ఏమి లేదు చెత్త లేదు పొలాలు లేవు సరిగ్గా కరెంటు లేదు ఇది లేదు కూడా సగం పడగడం లేదు ఇక్కడ చూసే బజారు కొలు సార్ బజారు కొలు మాకు ఉండేది ఒకటి కొలాలు అవి కుటుంబాలు వంద ఇరవై కుటుంబాలు నూట ఇరవై కుటుంబాలు ఉండదు నూట ఇరవై ఇరవై కుటుంబాలకు వచ్చి నీటి కొలాయి ఒకటే రెండు ఉన్నాయి నీదు లైట్లు ఎగలం లేదు అందులో వచ్చేసి రోడ్లు లేవు సరిత మట్టి రోడ్లు మేమే గడిచి మట్టి రోళ్ల మీద తిరుగుతున్నాము మందు సరిత రావడం లేదు మాకు కాదీ ఆటో రావు లాయర్ రావు తిరిగి మళ్ళీ ఫోన్కి కూడా వాటికి కూల్టా పోనీ కూడా వెనక్కి పోనీ కూడా లాయర్కి ట్రాక్టర్లకి ఏమీ రోడ్లు బాగాలేవు రోడ్లు సరితలేవు సత్తలేవు మంచులు రాత్రి తిరగాలంటే కూడా వీధులైట్లు తబడవు ముస్వాళ్ళు మునిగోళ్ళు పాములు తిరుగుతున్నాయి ఇక్కడ ముగిసినంత పాములు అంటే కొన్ని పాములు కూడా పట్టి కూడా చూపించాము అన్నీ వీడియోలకి ఇచ్చాము దాన్ని దయచేసి మాకు ఖచ్చితంగా కొలాయిలు ఈ కరెంటు యూఎఫ్ఐ రోడ్లు ఇక చెత్తకొండలు ఇక ఈధుల్ లైట్లు మురికాలు ఖచ్చితంగా మాకు చేయాలని జైనాశిరెడ్డి గారికి మరీ మరీ కోరుతూ సర్పంచ్ మన ఊళ్ళో ఉన్న సర్పంచ్ గారికి మరీ మరీ కోరుతూ మనం మా మీద దయచేసి ఖచ్చితంగా ఈ పని పని చేయమని మళ్ళా మళ్ళీ కోరుకొని మీ పైన దయచేసి మీకు